హలో అండి అందరికీ, welcome to my channel Sravanivishesh. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే చూసేస్తున్నారు కదా, ఈరోజు మన వీడియో వచ్చేసి casting and moulding powder కోసం నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అంటే ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చేసినట్లయితే నేను ఇక్కడ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. నాకు 669 రూపీస్ పడింది. ఇప్పుడైతే కొంచెం కాస్ట్ పెరిగిపోయింది, 870 ఉందన్నమాట ఆన్లైన్లో. దీంట్లో మనకి 4 casting powders, 4 moulding powders అవన్నీ ఇచ్చారనమాట. అక్కడ చూపించాను కదా, చాలా బాగా ఉందన్నమాట. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉంది, అది కానీ నీట్గా చదివేస్తే ఈజీగా అర్థమైపోద్ది, ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. అయితే మౌల్డింగ్ పౌడర్ అనేది స్టెప్ 1 2 కాళ్ళకి 2 చేతులకి, కాస్టింగ్ పౌడర్ స్టెప్ 2 అది 2 కాళ్ళకి 2 చేతులకి అనమాట. ఇంకా ఒక స్టిక్, ఒక బకెట్, పెయింట్ బ్రష్, పెయింట్, ఇంకా షార్ప్ చేసే ఒక పేపర్ అది ఇచ్చారు. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు నేను వాళ్ళు ఇచ్చిన బకెట్లో మౌల్డింగ్ పౌడర్ అనేది వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను కాళ్ళకి చేస్తున్నాను అనమాట. ఇక్కడ కాళ్ళకి మనం చేసేటప్పుడు ఫస్ట్ అయితే లోషన్ ఏదైనా వ్యాజ్లిన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేయాలి, ఎందుకంటే మళ్ళీ తీసేటప్పుడు ఇబ్బందిగా ఉండకుండా ఉండాలి.
అయితే ఈ పౌడర్స్ అనేవి కొంచెం
కొంచెం హార్డ్ స్మెల్ వస్తున్నాయి, ముక్కుకి ఏదైనా మాస్క్ వేసుకొని అప్పుడు చేయండి. తర్వాత లెగ్స్కి ఇలా పట్టీలు అవి లేకుండా చూడండి. కరెక్ట్ కొలత అయితే మాత్రం మౌల్డింగ్ పౌడర్కి 300 ml water అనేది కోల్డ్ వాటర్, మౌల్డ్ పౌడర్కి 300 ml cold water వేసి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చాలా స్పీడ్గా కలపాలన్నమాట.
ఒక ప్యాకెట్
1 మినిట్ కూడా కలపకూడదు. ఇంకా బేబీ లెగ్ అనేది అందులో పెట్టేసి ఒక 3 మినిట్స్ కూడా ఉంచవసరం లేదు, 2 మినిట్స్ ఉంచితే మొత్తం గట్టిగా అయిపోయి సెట్ అయిపోతుంది. ఇంకా 2 మినిట్స్ ఉంచి తీసేయొచ్చు. నేను 2 కాళ్ళకి ఫస్ట్ అయితే ప్రింట్స్ తీసేసుకున్నాను. వాళ్ళు ఇచ్చింది ఒక బకెటే కదా, ఇంట్లో కూడా లెగ్ పెట్టే సరిపోయేంత ఒక డబ్బా తీసుకొని దాంట్లో 2 ప్రింట్స్ తీసేసుకున్నాను. ఇప్పుడు కాస్టింగ్ పౌడర్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. కాస్టింగ్ పౌడర్ స్టెప్ 2, దానిలో మనం 40 ml cold water వేసి చాలా స్పీడ్గా కలిపి 1 మినిట్లో కలిపేయాలి. లంప్స్ ఏవి లేకుండా ఉండలు చుట్టకుండా చూసుకోవాలి. అయితే ఆ కలిపిన మిశ్రమాన్ని ఇందులో మౌల్డింగ్ పౌడర్ తీసుకున్నాం కదా మనం, ఆ మౌల్డ్లో కాస్టింగ్ పౌడర్ అనేది కలిపిన మిశ్రమం 25% మాత్రమే వేసి టోటల్ మొత్తం వేళ్ళకి అన్నిటికి వెళ్ళేలాగా నీట్గా అటు ఇటు తిప్పుతూ కొంచెం ట్యాప్ చేస్తూ మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా పూర్తిగా వేసేసుకోవాలి. లెగ్స్కి అయితే నాకు వాళ్ళు ఇచ్చింది సరిపోలేదు అసలు కాస్టింగ్ పౌడర్ అనేది, హ్యాండ్స్కి సరిపోయింది కానీ. అయితే పిల్లలు బజ్జున్నప్పుడు ఇలాంటివన్నీ చేయాలి. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే వాటర్ అనేది చాలా కోల్డ్గా ఉంటే లేచిపోతారు, కొంచెం చల్లగా ఉంటే చాలు, మరీ చల్లగా ఉండకూడదు, ఎందుకంటే అది పిల్లలకి ఇబ్బంది పడతారు కదా. ఇంకా నేను మార్నింగ్ అయితే లెగ్స్కి ప్రింట్స్ తీసేసుకున్నాను, అందులో కాస్టింగ్ పౌడర్ వేసాను. ఇంకా నైట్ బజ్జున్న తర్వాత ఇంకా హ్యాండ్స్కి ప్రింట్స్ తీసేసుకున్నాను అనమాట.
వాటర్ అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా కూల్ ఉంది, నేను చెక్ చేసుకోలేదు. పెట్టేసరికి పాప అయితే లేచిపోయింది. కానీ ఫైనల్ ఎలాగొకలాగా అయితే చేసేసాను. 4 కూడా చేసేసి ఓవర్ నైట్ అంతా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇంక ఓపెన్ చేశాను. ఆ మౌల్డ్లో నుంచి తీసి ఓపెన్ చేసినప్పుడు అయితే చాలా బాగుంది ఫీలింగ్ అయితే మాత్రం. మంచి ఎక్సైట్మెంట్తో ఉన్నానన్నమాట, ఎలా వస్తుందా ఏంటా అని చెప్పి. ఇదే ఫస్ట్ టైం కదా, ఫెయిల్ అయ్యానా పాస్ అయ్యానా అని చెప్పి చూస్తున్నాను. కానీ రిజల్ట్ చూసి అయితే మాత్రం నేను చాలా చాలా హ్యాపీ. కానీ చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది, కానీ ఇంకేం చేయలేము, ఎలాగో ఒకలాగా వచ్చింది. ఒకటి ముందు బాగా వస్తే ఒకటి వెనక బాగా రాలేదు, ఇంకోటి వెనక బాగా వస్తే ముందుకు బాగా రాలేదు. ఇది అడుగులు బాగున్నాయి, పైన వేళ్ళకి మాత్రం ఆ కాస్టింగ్ పౌడర్ అనేది వెళ్ళలేదన్నమాట. కానీ ఫైనలీ ఎలాగోలాగా మాత్రం వచ్చింది, అది హ్యాపీ అనమాట. ఏదో షేప్స్ మాత్రం వచ్చాయి కదా, చాలు. ఇంకా సెకండ్ లెగ్ తీసాను కదా, నేను కొంచెం గ్యాప్ అనేది ఉంచితే బాగుండు. నేను ఆ డబ్బాకి అడిచేసాను, దానివల్ల అడుగు పాదాలు అనేవి కొంచెం అగో అలా వచ్చాయి. మీద వైపు మళ్ళీ బాగానే వచ్చింది. దీనికి ఇంకా పౌడర్ సరిపోలేదు, ఇంకొంచెం పెడదామన్నా కూడా రెండు చాలా తక్కువ ఇచ్చారనమాట. ఇలాంటివి నాకు తెలిసి 6 మంత్స్ లోపు చేసేస్తేనే బెస్ట్. కొంచెం పిల్లలు కూడా చెయ్యిలై తీయకుండా ఉంటారు, కొంచెం కుదురుగా ఉంటారు. లేదంటే లేచిపోవడం అల్లరి చేయడం అనేది చేస్తారు. ఇంకా హ్యాండ్స్ చేశాను కదా, హ్యాండ్ బ్యాక్ సైడ్ ఇది బాగానే వచ్చింది. కానీ చూడండి అక్కడ 2 ఫింగర్స్ అనేవి కాస్టింగ్ పౌడర్ వెళ్ళలేదు అక్కడికి కూడా. ఇంక ఈ సెకండ్ వన్ అనేది రెండు వైపులు కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ మొత్తం అంతా చాలా డీటెయిలింగ్గా వచ్చిందనమాట, నాకు బాగా అనిపించింది. ఇంక తర్వాత క్లీనింగ్ కోసం వాళ్ళు స్టిక్ అయితే ఇచ్చారు, కానీ దాంతో అయితే కరెక్ట్గా రావట్లేదు. మొత్తం మనం అంతా మౌల్డింగ్ పౌడర్ లేకుండా ఎక్కడ నీట్గా క్లీన్ చేసేసుకోవాలి, మధ్య మధ్యలో ఉండిపోతుంది కదా, అది పిన్నుతో అయినా చాక్తో అయినా చూసుకోవాలి. అయితే వీళ్ళు ముందు చెప్పారనమాట, కాస్టింగ్ పౌడర్ అనేది కొంచెం ఒక స్పూన్ పక్కన పెట్టుకోవాలి, తర్వాత ఏదైనా ఫిల్లింగ్ అది కరెక్ట్గా అవ్వకపోతే అప్పుడు మళ్ళీ పేస్టింగ్ చేయొచ్చు అని చెప్పి. అందుకోసమే ఈ లెగ్ పైన రాలేదు కదా ముందు, అందుకోసమని ఇగో హ్యాండ్స్కి ఆ లెగ్కి కూడా నేను కొంచెం పౌడర్ పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని మళ్ళీ వాటర్లో కొంచెంగా యూస్ చేసి మిక్స్ చేసి ఇంకా పిన్నేస్తో షేప్ ఇచ్చాను అనమాట హ్యాండ్తో. తర్వాత ఒక 3 డేస్ అనమాట ఎండబెట్టేసాను. ఎండలో ఏం కాదు, నీడలోనే ప్లేట్లో పెట్టేసి ఇంకా పిల్లలు తిరగని చోట ఒక కబోర్డ్లో పెట్టేశాను అనమాట, మా పెద్ద పాపకి దొరకకుండా. 3 డేస్ అయ్యాక అది కొంచెం కలర్ షేడ్ అయ్యి ఎండింది. ఈ పౌడర్స్ అయితే వైట్ అండ్ ఎల్లోలో ఇస్తారంట, నాకైతే ఎల్లో కలర్ వచ్చింది. తర్వాత వీళ్ళు పెయింట్ ఇచ్చారు కదా, గోల్డ్ పెయింట్ ఇచ్చారు, అదే వేసేసాను. కరెక్ట్గా ఇచ్చారండి, ఏది కూడా అస్సలు వేస్ట్ కాకుండా ఇచ్చారనమాట. ఫస్ట్ అయితే ఫ్రంట్ సైడ్ చేసేసాను నాలుగు, దాన్ని కొంచెం సేపు ఒక 10 మినిట్స్ ఆర్నిచ్చి ఇంకా బ్యాక్ సైడ్ కూడా చేసేసాను, లేకపోతే అంటుకుపోతుంది కదా, కరెక్ట్గా రాదని చెప్పి. ఫైనలీ రిజల్ట్ అయితే బాగానే వచ్చింది, హ్యాపీ. దీని ఫ్రేమ్ అయితే కట్టిస్తాను, కట్టించాక ఎలా వచ్చింది అనేది మీతో షేర్ చేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కీప్ సపోర్టింగ్ మీ, ఫాలో చేయండి. Thank you for watching guys, bye bye.